ఈ చెట్టు చూడండి ఒకసారి, మామూలు కింద నుంచి కూడా బ్రాంచెస్, తర్వాత మీకు ఈ కొమ్మకి, తర్వాత ఈ కొమ్మకి కానీ ఇక్కడ కానీ ఎక్కడ చూసినా కానీ కాయ అయితే విపరీతమైన కాయ వచ్చింది. తర్వాత కాయ క్వాలిటీ కూడా చూడొచ్చు, కాయ సైజ్ చూడొచ్చు మీరు. తర్వాత పైకంతా కూడా మళ్ళీ, సో అదే కింద కాయ కాకుండా మళ్ళీ పైకంతా కూడా కాయ వచ్చింది. మళ్ళీ ఇక్కడ పైన మనకి ఫ్లవరింగ్ కూడా కనిపిస్తూ ఉంది. మంచి ఇగురు, తోట అంతా కూడా మంచి మెతకదనం మీద ఉంది. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఒక మొక్కనే కాదు, ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ పోదాం, ఒక 4-5 సార్లు ఇట్లా చూసుకుంటూ పోదాం, 4-5 మొక్కలు. ఇదంతా కూడా కాపే. ఇది మొత్తం మీద మన అంచనా ప్రకారం కోస్తే మటు చెట్టుకి ఒక కేజీన్నర 2 కేజీలు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఈ మొక్క ఇది కూడా అంతే, మళ్ళీ కింద నుంచి పెరిగింది, ఇక్కడ బ్రాంచెస్, మళ్ళీ ఇక్కడ కాయ విపరీతమైన కాపు. మళ్ళీ ఇక్కడ దీనికి కూడా అంతే, ఏ కొమ్మకు చూసుకున్నా కానీ చివరి వరకు కూడా కాయబడింది. చివరి ఒక్కొక్క కనుపు దగ్గర అయితే ఒక 2-2 కాయలు, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, గనుపు దగ్గర కనుపు ఉంది. కాయ కూడా విపరీతమైన కలర్ అయితే ఉంది ఖచ్చితంగా, చూడొచ్చు మీరు. ఇక్కడ ఏ చెట్టు చూసుకున్నా మళ్ళీ ఒక చెట్టుకు ఉంది, ఒక చెట్టుకు లేదని లేదు. మొదటి నుంచి కూడా, మొదటి సాలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. ఇక్కడ ఈ కొమ్మ చూడండి, దీనికే కనీసం ఒక 20-30 కాయలు ఉంటాయి ఈ చిన్న కొమ్మకే. ఇక్కడ కూడా ఇది చూడు, హైట్ కూడా మళ్ళీ కొమ్మ, మళ్ళీ చెట్టు ఏమైనా కింద ఎంతవరకు ఆగిపోయిందంటే లేదు, మళ్ళీ ఇంకో స్టెప్ వచ్చింది, మళ్ళీ పై వరకు కూడా మనకి పోతుంది. ఇక్కడ కూడా మళ్ళీ దీనికి మధ్యలో కొద్దిగా వాటర్ పెట్టలేదు, దీనికి ఇంకా వాటర్ పెట్టి దీనికి 2 సార్లు మందులు కొట్టుంటే ఇంకొంచెం ఎక్కువ వచ్చేది అనిపించింది నాకైతే. ఇది చూడొచ్చు మీరు చెట్టు మొత్తం కూడా. సో అసలు కూసే ఈ కాయలు కట్ చేసే కూలీలను కూడా అడుగుదాం, అసలు ఎట్లా అనిపించింది వాళ్ళకి కాయ కటింగ్ అంతా కూడా. ఇది ఎంతవరకు చూపించుకుంటూ పోయినా కానీ ఇంతే ఉంది, చాలు. ఒకసారి చూపించండి మీ తోటలో, మీ దగ్గర కోసే దగ్గర కూడా. అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ఉందా కాయ? మొత్తం తోట మొత్తం ఒకటేలాగా ఉందా?
తోట మొత్తం ఇదే ఎట్నే ఉంది.
సో ఎక్కడ, ఏ ఊరు మీది?
బాణాపురం.
ఈ ఊరేనా? ఓకే.
బాణాపురం.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samcharam ఛానల్. మన ఇవాళ వచ్చేసరికి మనం బాణాపురం విలేజ్, తర్వాత ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అయితే ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తున్న తోట వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 120 రోజులు చిల్లరైతే అవస్థ ఉంది. తోట చూడడానికి దగ్గర దగ్గర మనకి నడుం పైన వరకు అయితే పెరిగింది. తర్వాత పూత కాయ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ రోజే ఫస్ట్ కటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఈ సీడు కానీ ఈ తోట కానీ ఇంత బాగా రావడానికి వాళ్ళు తీసుకున్న చర్యలు ఏంటి, తర్వాత ఆ సీడ్ ఎక్కడ తెచ్చుకున్నారు ఏంటి అనేది కూడా పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు నాగేశ్వరరావు అండి.
నాగేశ్వర గారు, మీది ఏ ఊరు, మండలం అని చెప్పే ప్రయత్నం చేయండి.
మాది బాణాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని ఎకరాలు వేసారు తోట సార్? ఇది
ఇది 2.5 వేసినామండి మొత్తం.
మొత్తం 2.5 వేసారు.
అయితే 2.5 వేసినాం కానీ ఒక ఎకరంలో ఇది పెట్టినాం, కొరియా సీడు.
ఈ సీడ్ కొరియా సీడ్ తీసుకున్నారు. సో ఇప్పుడు మీరు అటుపక్క కానీ ఇటుపక్క అన్ని తోటలు కూడా మీకు ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి.
కొరియా సీడు ఒక ఎకరంలో పెట్టినాం.
ప్రజెంట్ మనం ఉన్న తోట ఇప్పుడు మీరు కటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ తోట వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఇది 120 రోజులు అవుతుంది, 110 120 రోజులు.
120 రోజులు అయితే వస్తా ఉంది. తోట వేసుకునే దానికంటే ముందు మీరు భూమిలో ఎరువులు అంటే అన్నీ వేసుకున్నారా?
ఎరువులు అంటే మామూలుగా 20-20 అలాంటివి వేసినాం.
అట్లాంటివి వేసారు. ఇప్పుడు దాకా ఎన్నిసార్లు వేసి ఉంటారు?
ఇప్పుడు 4.
120 అంటే ఒక 70, 80, 90 రోజుల వరకు కూడా చివరి పాటలు చేస్తూ ఉంటారు.
ఏమందంట?
అప్పుడు వరకు ఏమేమి వేసుకున్నారు మీకు ఏమైనా ఐడియా ఉందా?
మేము మొత్తం కలిపిన ఇది 3 పాటలు చేసినామండి.
3 పాటలు వేసారు.
3 పాటలే చేసేసాను. 3 పాటలతో అయిపోయింది.
3 పాటలు ఏమేమి వేసుకున్నారు? కాంప్లెక్స్ ఎరువులు
3 పాటలు ఒకసారి 20-20 వేసినాం, ఒకసారి 28 వేసినాం,
ఈ సీడు మా బాబాయ్ లాంటి వాళ్ళకి చూపించాలండి.
28 28 0. తర్వాత
తర్వాత కాల్షియం చల్లినాం.
కాల్షియం చల్లుకున్నారు. ఎన్ని గంటలు చల్లుకున్నారు ఎకరానికి వచ్చేసరికి?
ఎకరానికి వచ్చేసరికి 2 2 చల్లినామండి.
2 2 చల్లుకున్నారు. ఇప్పుడు తోట మీద కూడా కాయ విపరీతంగా కనిపిస్తూ ఉంది.
దీన్ని ఒక షార్ట్ వీడియో కూడా పెడతాను మీకోసం.
ఎరుపు కాయ అంతా కూడా ఎరుపు బాగా వచ్చింది. తర్వాత పైన కూడా కాయ సెట్టింగ్ బాగా జరుగుతుంది. సో సీడ్ తీసుకున్న సీడ్ ఏంటి సార్ ఈ సంవత్సరం ఇది?
కొరియా సీడ్ అని ఇచ్చారు సారు. మనకు ఆరుద్ర అని ఇచ్చారు, ఆరుద్ర అని పేరు పెట్టారు,
ఆరుద్ర అని పేరు పెట్టారు దానికి. సో అంటే కంపెనీ ఏం తెలియదు మీకు.
తెలియదు మాకు.
సో అంటే ఎక్కడ తీసుకున్నారు సీడ్ ఇది మీరు?
ఇది హనుమాన్ సీడ్లో తీసుకున్నాం.
హనుమాన్ సీడ్స్లో తీసుకున్నారు. ప్యాకెట్ రేట్ ఏమన్నా ఐడియా ఉంది మీకు? ప్యాకెట్ ధర ఏమన్నా?
ప్యాకెట్లు ఏం లేదండి, ఉత్తగానే ఇచ్చేసారు, ఫ్రీగానే ఇచ్చారు మాకు.
ఫ్రీగా ఇచ్చారు మీకు ఇది. ఇది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు? ఈ సీడ్ వరకు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
ఒక ఎకరంలో వేసినామండి, ఎకరం వరకు వేసినాం.
ఎకరం వరకు వేసుకున్నారు. సో ఇప్పుడు ఒక 120 రోజులు వస్తుంది కదా. సో ఇప్పటి వరకు కూడా ఈ తోట ఈ సీడ్కి సంబంధించి మీకు ఎట్లా అనిపించింది దీని రిజల్ట్?
ఇదైతే మంచిగానే అనిపించిందండి మాకు.
మంచిగా అనిపించింది.
విత్తనం బాగుంది, అంతా మంచిగానే ఉంది.
ఇప్పుడు కాయ కటింగ్ కూడా చేస్తా ఉన్నారు కదా.
రోగాలు కూడా ఏం అంత రాలేదు ఇలా.
అంటే మనకి స్టార్టింగ్ నుంచి కూడా బొబ్బర అంటే వైరస్ అనేది చాలా ఎక్కువగా అనిపించింది మనకి.
వైరస్ అంటే మాకు అది ఏరియా వాళ్ళ నీళ్ళు వచ్చి పడ్డాయండి మాకు. ఆ నీళ్ళ వల్ల అటు వచ్చింది తప్ప.
అది అనేది విల్ట్, అది ఆ ఒక్కటి ఆ సాలు అనేది మీకు అటు నుంచి నీళ్ళు వచ్చిందని చెప్పారు నాకు కింద. ఆ ఒక్క సాలు అనేది విల్ట్ అనేది దానికి సంబంధం లేదు, సీడ్కి విల్ట్కి సంబంధం లేదు, అది భూమిలో పాలు ప్రభావం దాని ఉంటుంది.
ఇలా
సో మొత్తానికైతే మీరు తీసుకున్న సీడ్ అనేది మనం ఒకవేళ ఎవరైనా చూసే రైతులు ఇప్పుడు మనం వీడియో పెట్టిన తర్వాత అరే మేము కూడా ఈ సీడ్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి అనుకుంటారు కదా. సో వేసుకోవచ్చు ఎవరైనా మన వీడియో చూసే రైతులు ఎవరైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు. మంచిగా ఉంది విత్తనం వరకు అయితే మంచిది.
గనుపు ఎట్లా అనిపించింది? మీరు దగ్గర కనిపించింది, దూరం అనిపిస్తుందా?
దగ్గర కనిపండి, దగ్గరే దగ్గర కనిపే ఉంది.
దగ్గర కనిపి ఉంది. ఇప్పుడు చెట్టు మీద మీకు మీ అంచనా ప్రకారం ఒక 2.5 సంవత్సరం 2.5 ఎకరాలు వేసారు. ఇంతకుముందు కూడా మీకు వ్యవసాయ అనుభవం ఉంటుంది. చెట్టు మీద ఎన్ని కాయలు వెళ్ళొచ్చు మనకి?
చెట్టు మీద ఇప్పుడు వచ్చండి, ఇప్పుడు కేజీ పైన వెళ్ళొచ్చండి.
పెడదాం. మన నెంబర్, నా నెంబర్ పెట్టేస్తా.
ఒక కేజీ పైన వెళ్తాయి. ఇది ఓన్లీ ఎరుపుకాయ, మళ్ళీ పైన కాయ సెట్ అయితేనే ఉంది, పూత కూడా మళ్ళీ బాగానే వస్తుంది.
బాగానే వస్తుంది.
ఇప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మీరు ఏమేమి స్ప్రే చేసుకున్నారు ఇప్పటి వరకు? మీరు మీకు గుర్తున్న వరకు చెప్పండి నాకు.
ఇప్పుడు వరకు మేము మామూలుగా
ఇదేం పడదు,
స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు
మామూలు మందులే కొట్టినాం, ఏ మన రేట్ కల్లా ఏమి కొట్టలే మేము,
తీసేస్తుందా?
పెద్ద పెద్ద మందులు ఏం కొట్టల.
కొట్టలే, మాకు తెలియదండి అసలు.
పేర్లు ఏమైనా ఐడియా ఉందా మీకు? పేర్లు ఏం లేదు.
అదే లేదు కదా.
వాళ్ళు ఇస్తారు, మీ దగ్గరకు వచ్చి కొడతారు.
అంతే.
ఎన్ని రోజులకు ఒకసారి కొడతా ఉంటారు సార్ మీరు స్ప్రేయింగ్స్?
మేము వారం పట్టిద్దండి, వారానికి ఒకసారే కొడతాం.
వారానికి ఒకసారి. అందరూ చాలా మంది అయితే ఈ మధ్య 3 రోజులకి 4 రోజులకి కూడా మందులు కొడతా ఉన్నారు. మీరైతే ఖచ్చితంగా వారానికి ఒకసారి కొడతారు, వారానికి ఒకసారి అయితే కొడతా ఉంటారు.
కొడతారు కానీ మేమైతే వారానికి ఒకసారే కొడతాం.
సో మొత్తం మీద ఈ ఎకరంలో మీకు ఈ ఫస్ట్ కటింగ్ అనేది ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు?
ఇప్పుడు ఈ ఎకరంలో అయితే ఒక 12 క్వింటాలు వచ్చిద్దండి.
ఫస్ట్ కటింగ్ 12 క్వింటాలు.
వచ్చి
మొత్తం తోట అయిపోయేసరికి ఎన్ని ఒక అంచనా ఏమైనా వస్తుంది మీకు, ఎంతవరకు అవ్వచ్చు అనేది?
ఇదే ఇది మాకు 30 దాకా వచ్చిద్దని ఉంది ఇప్పుడు వరకు అయితే.
30 పైన ఈజీగా వస్తుంది.
వచ్చిద్ది.
అది కాయ క్వాలిటీ ఎట్లా అనిపించింది? కాయ కలర్ కానీ సైజ్ కానీ తర్వాత కాయ లోపల గింజలు కానీ ఎట్లా అనిపించింది మీకు?
కలర్ బాగా, కలర్ గింజ బాగా అనిపిస్తుంది. కాయ అసలు బత్త ఎత్తపోవడం బరువు ఉంది బాగా.
గింజ బాగుంది, బరువు కూడా ఉంది బాగా.
బరువు ఉంది.
సో ఈ సీడ్ ఏంటిదో చెప్పారు నాకు ఇందాల.
ఈ పక్క ఎమ్మడ దానికంటే దానికంటే ఇది బరువు ఉంది బాగా.
అంటే మీరు వేసిన ఇంకో సీడ్ కంటే కూడా మీకు బరువు అనిపించింది బాగా మీకు.
ఇది బరువు ఉంది. బాగుంది,
సో మొత్తానికి ఈ సీడు ఎవరైనా రైతులు మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ తీసుకోవచ్చు ఖచ్చితంగా.
తీసుకోవచ్చండి.
సో మీరైతే సజెస్ట్ చేస్తారు. మీ తోట ఎవరైనా చూసారు, చుట్టుపక్కల రైతులు ఎవరైనా చూసినప్పుడు మీకు ఏమైనా ఎట్లా అనిపించి వాళ్ళ అనుభవం ఏమైనా మీతో షేర్ చేసుకున్నారా?
ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి చూశారండి. చూసి కూడా బాగుంది అన్నారు.
ఈ ఏరియాలో మీరు మీతో పాటు ఇంకెవరైనా వేసుకున్నారు? మీరు ఒక్కళ్ళు వేసారు ఇది, ఈ సీడ్ మీరు ఒక్కళ్ళు వేసుకున్నారు.
మేము ఒక్కళ్ళం వేసినామండి. మేము ఒక్కళ్ళం వేసినాం.
సో మొత్తానికి అయితే బాగానే ఉంది. ఈ అచ్చట్లు పెట్టుకున్నారు సార్ మీది సాలుకు సాలుకు మధ్య దూరం ఎంత పెట్టారు, మొక్కకి మొక్క మధ్య దూరం ఎంత పెట్టారు?
ఇది ఇట్లో ఇటు ఇటు 30 పెట్టినామండి, ఇటు 22 పెట్టినాం.
22 మొక్కకి మొక్క మధ్య దూరం
30 మొక్క మొక్క 22, ఈ ఎలడుపు వచ్చి 30.
22, 30, 30 సాలుకు సాలుకు మధ్య దూరం 30 ఇంచులు పెట్టుకున్నారు. దాని తర్వాత ఆడ 22 పెట్టుకున్నారు, కొంచెం దూరం పెట్టారు.
అడ్డం వచ్చేసరికి 22.
సో ఇది సరిపోద్దా మీరు పెట్టిన అది సరిపోద్దా ఈ తోటకి, ఈ మొక్కకి?
ఇంకొద్దిగా పెట్టాలండి అచ్చు.
కొంచెం పెద్దగా పెట్టాలి.
ఇంకొద్దిగా పెద్దగా పెట్టాలి.
మీకు బొబ్బర ఏమన్నా తగిల అనిపించిందా మీకు ఈ తోటలో?
బొబ్బ ఏమి రాలేదండి ఇల్లు.
బొబ్బర కానీ తర్వాత ఇప్పుడు నల్లతామర పురుగు ఎక్కువగా ఉంటుంది, నల్లతామర పురుగు ఎట్లా అనిపించింది మీకు దీంట్లో?
ఇప్పుడే కొంచెం ఆడొకటి ఆడొకటి అనిపిస్తుంది కానీ ఇప్పుడు దాకైతే మాకేం లేదు అసలు.
అంటే పూత రాలిపోవడం, అది కాయ మంచి సెట్ అయితేనే ఉందా? దాని తగ్గట్టు మందులు కొట్టుకుంటున్నా ఉన్నారు.
కొడుతూనే ఉన్నాం.
సో ఖచ్చితంగా అయితే ఎవరైనా చూసే రైతులు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంత కాయ మనం చూపించినప్పుడు వాళ్ళకి మనం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా వరకు సీడ్స్ అన్నీ కూడా ఏది కూడా తట్టుకోకుండా పోయిన మన ఇది మనం చూసాం. మీ చుట్టుపక్కల కూడా మీకు గమనించే ఉంటారు మీరు కూడా. సో ఇది మొత్తానికి మనతో పాటు ఉన్న రైతు ఈ సంవత్సరం తీసుకున్న సీడు కొరియన్ సీడ్ అని చెప్తున్నారు. అదే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చారు శాంపిల్స్. ఇంకా పక్క తోటలు కూడా ఉన్నాయి, వీళ్ళయ్యే ఒక 2.5 ఎకరాలు వేసారు. మొత్తం ఒక ఎకరంలో అయితే ఈ సీడ్ వేసుకున్నారు. సో దీనికి సంబంధించి ఆరుద్ర అనేది చెప్తా ఉన్నారు. తోట చూడడానికి అయితే ఎక్సలెంట్గా మనకి మీరు చూస్తూనే ఉండొచ్చు ఎంతవరకు హైట్ పెరిగింది. దాంతోపాటు కాయ కూడా ఎక్సలెంట్ కాయ పట్టింది. ఇప్పుడు కోస్తున్న మనం అక్కడ కాయలు కోసి కూడా అక్కడ పోస్తున్నారు. దాదాపు ఒక 30-40 కుంటల వరకు అయితే కాయ కటింగ్ అయితే అయిపోయింది. సో ఆ 30 కుంటలకు సంబంధించిన కాయ అయితే అక్కడ ఉంది. అది కూడా చూసి ఆ కాయ క్వాలిటీ ఎట్లుందనేది మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. సో దగ్గర దగ్గర 120 రోజులు అవస్తుంది. ఫస్ట్ కటింగ్లోనే 12 క్వింటాలు, 12 నుంచి ఒక 15 క్వింటాలు అయితే అవ్వచ్చు మనం చూసిన దాన్ని బట్టి. మొత్తం తోట అయిపోయేసరికి ఒక 30 క్వింటాలు దిగుబడి అయితే వస్తారు రైతు చెప్తున్నారు. చివరి వరకు అయిపోయిన తర్వాత మళ్ళొకసారి మనం మార్చి ఫిబ్రవరి ఎండింగ్లో ఆ టైంలో మళ్ళొకసారి వచ్చి ఫీల్డ్ విజిట్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఎప్పటి వరకు పెట్టుబడి ఎంత ఉంటుంది మీకు అంచనా ప్రకారం?
ఒక పెట్టుబడి ఒక 40,000 అట్లా వచ్చి ఉంటుందండి.
ఎకరం మీద ఒక 40,000 పెట్టుబడి, చాలా తక్కువ పెట్టుకున్నారు.
ఓ 40,000 పడి తక్కువే.
అంటే పాటలు కూడా ఒక 3 సార్లే పాటలు చేశారు. పెద్దగా మనోళ్ళు చాలాసార్లు ఒక 6-7 సార్లు చేస్తూ ఉంటారు అయిపోయేసరికి. ఒక 3 పాటలు చేశారు. పెద్దగా దీంట్లో కూడా కింద కాంప్లెక్స్ కూడా పెద్దగా ఏం వేసుకోలేదు. పెట్టుబడి చాలా తక్కువ పెట్టుకున్నా కానీ దిగుబడి విషయంలో మట్టుకి ఎక్సలెంట్గా నాకు అయితే అనిపించింది. మీరు చూసిన తర్వాత మీరు కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ తోట కూలీలు తోటకు వస్తూ ఉన్నారు, వాళ్ళని కూడా కూలీలు కూడా అడిగి అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కాయ కటింగ్ ఎట్లా అవుతుంది, ఎట్లా ఉంటుంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి మీరు చెట్టు విషయానికి వస్తే, నాగేశ్వర గారు, మీరు ఇప్పుడు ఇది తీసుకున్న సీడ్ అంటే ఇప్పుడు మీరు మొక్క మీరు సొంతంగా పెంచుకున్నారా లేకపోతే నర్సరీ నుంచి తీసుకొచ్చారా నార అనేది?
మేము సొంతంగా పెంచుకున్నామండి.
మీకు ప్యాకెట్లు మీకు ఫ్రీగా ఇస్తే మీరైతే పెంచుకున్నారు. సో ఈ చెట్టు చూడండి ఒకసారి, మామూలు కింద నుంచి కూడా బ్రాంచెస్, తర్వాత మీకు ఈ కొమ్మకి, తర్వాత ఈ కొమ్మకి కానీ ఇక్కడ కానీ ఎక్కడ చూసినా కానీ కాయ అయితే విపరీతమైన కాయ వచ్చింది.
మొట్ట మీద
తర్వాత కాయ క్వాలిటీ కూడా చూడొచ్చు, కాయ సైజ్ చూడొచ్చు మీరు. తర్వాత పైకంతా కూడా మళ్ళీ సో అదే కింద కాయ కాకుండా మళ్ళీ పైకంతా కూడా కాయ వచ్చింది. మళ్ళీ ఇక్కడ పైన మనకి ఫ్లవరింగ్ కూడా కనిపిస్తూ ఉంది. మంచి ఇగురు, తోట అంతా కూడా మంచి మెతకదనం మీద ఉంది. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఒక మొక్కనే కాదు, ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ పోదాం ఒక 4-5 సార్లు ఇట్లా చూసుకుంటూ పోదాం, 4-5 మొక్కలు. ఇదంతా కూడా కాపే. ఇది మొత్తం మీద మన అంచనా ప్రకారం కోస్తే మటు చెట్టుకి ఒక కేజీన్నర 2 కేజీలు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఈ మొక్క ఇది కూడా అంతే, మళ్ళీ కింద నుంచి పెరిగింది. ఇక్కడ బ్రాంచెస్, మళ్ళీ ఇక్కడ కాయ విపరీతమైన కాపు. మళ్ళీ ఇక్కడ దీనికి కూడా అంతే, ఏ కొమ్మకు చూసుకున్నా కానీ చివరి వరకు కూడా కాయబడింది. చివరి ఒక్కొక్క కనుపు దగ్గర అయితే ఒక 2 2 కాయలు, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, గనుపు దగ్గర కనుపు ఉంది. కాయ కూడా విపరీతమైన కలర్ అయితే ఉంది ఖచ్చితంగా చూడొచ్చు మీరు. ఇక్కడ ఏ చెట్టు చూసుకున్నా మళ్ళీ ఒక చెట్టుకు ఉంది ఒక చెట్టుకు లేదని లేదు. మొదటి నుంచి కూడా మొదటి సాలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇక్కడ ఈ కొమ్మ చూడండి, దీనికే కనీసం ఒక 20-30 కాయలు ఉంటాయి ఈ చిన్న కొమ్మకే. ఇక్కడ కూడా ఇది చూడు, హైట్ కూడా మళ్ళీ కొమ్మ మళ్ళీ చెట్టు ఏమైనా కింద ఎంతవరకు ఆగిపోయింది అంటే లేదు, మళ్ళీ ఇంకో స్టెప్ వచ్చింది, మళ్ళీ పై వరకు కూడా మనకి పోతుంది. ఇక్కడ కూడా మళ్ళీ దీనికి మధ్యలో కొద్దిగా వాటర్ పెట్టలేదు, దీనికి ఇంకా వాటర్ పెట్టి దీనికి 2 సార్లు మందులు కొట్టుంటే ఇంకొంచెం ఎక్కువ వచ్చేది అనిపించింది నాకైతే. ఇది చూడొచ్చు మీరు చెట్టు మొత్తం కూడా. సో అసలు కూసే ఈ కాయలు కట్ చేసే కూలీలను కూడా అడుగుదాం అసలు ఎట్లా అనిపించింది వాళ్ళకి కాయ కటింగ్ అంతా కూడా. ఇది ఎంతవరకు చూపించుకుంటూ పోయినా కానీ ఇంతే ఉంది, చాలు. వాళ్ళ కాయలు కోసం
ఎట్లా అనిపించిందో చెప్పండి.
ఇప్పుడు మీరు ఈ తోట కోస్తున్నారు కదా, ఈ బిట్లో ఎట్లా అనిపించింది మీకు? కాయ బాగా వెళ్తుందా? కాయ మంచిగా వెళ్తుంది,
కాయ బాగా తెగుతుంది, మంచిగా దిగుతుంది.
మంచిగా వెళ్తుంది, మంచిగా దిగుతుంది.
మంచిగా దిగుతుంది. సైజ్ ఎట్లా అనిపించింది? బరువు ఉందా కాయ? రంగు ఎట్లుంది? మీరు మిగతా తోటలు కూడా చూస్తూ ఉంటారు కదా, ఎట్లా అనిపించింది మీకు?
కలర్ బాగానే ఉంది.
మిగతా తోటలతో పోల్చుకుంటే ఇది బాగానే ఉంది తేడా, బాగానే.
మేము ఇప్పుడు ఇదే ఫస్ట్ తోట అండి ఏర్పడి.
ఇదే ఫస్ట్ తోట, కాయ అయితే మంచిగా వెళ్తుంది. ఇంతకుముందు కూడా మీకు అనుభవం ఉండే ఉంటుంది కదా, ఒకసారి చూపించండి మీ తోటలు, మీ దగ్గర కోసే దగ్గర కూడా. అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ఉందా కాయ? మొత్తం తోట మొత్తం ఒకటేలాగా ఉందా?
తోట మొత్తం ఇదే ఎట్నే ఉంది.
సో ఎక్కడ, ఏ ఊరు మీది?
బాణాపురం.
ఈ ఊరేనా? ఓకే.
ఖానాపురం.
ఎట్లుందమ్మా కాయ, మంచిగా వెళ్తుందా?
బాగానే ఉందండి, మంచిగానే ఉంది.
బరువు అనిపిస్తుందా?
బరువు కూడా ఉంది.
ఎట్లా కేజీ లెక్క వస్తున్నారా కూలికేనా?
కూలికే.
ఎంత ఇస్తారు కూలి మీకు?
250.
కేజీ లెక్క అయితే ఎట్లుండదు ఈ సీడు?
ఏమో మీ అన్నడు గొయ్యలేదు, ఫస్ట్ సారిగా కొమ్మగట్టి తిరుగుద్దని మాకు భయం.
అంతేనా?
చిన్నంగా కొయ్యాలి ఇప్పుడు.
ఓకే. వేసుకోవచ్చా రైతులు ఈ సీడ్ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
మంచి.
తెగటం కూడా మంచిగానే తెగుతుంది కాయ కూడా.